సిరిసిల్ల మున్సిపల్ను బీఆర్ఎస్ కైవసం చేసుకుంది. మున్సిపల్ కార్యాలయంలో నిర్వహించిన సమావేశంలో ఇరవై ఏడు మంది కౌన్సిలర్లు, ఒక స్వతంత్ర అభ్యర్థితో సహా మొత్తం ఇరవై ఎనిమిది మంది సభ్యులు ఆమోదంతో sirisilla municipal చైర్మన్గా మూడో వార్డు కౌన్సిలర్ జిందం kala chakrapani, వైస్ చైర్మన్గా ముప్పై నాలుగవ వార్డు కౌన్సిలర్ దార్ల సందీప్ ఎన్నికయ్యారు. అనంతరం ఆర్డీఓ వెంకటేశ్వర్లు వారితో ప్రమాణ స్వీకారం చేయించారు. తమ ఎన్నికకు సహకరించిన వారందరికీ కృతజ్ఞతలు తెలిపారు.
నన్ను మూడోసారి కూడా అవకాశం కల్పించి సిరిసిల్ల పట్టణ పురపాలక సంఘ సభ్యునిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మమ్మల్ని గుర్తించిన కల్వకుంట్ల తారక రామారావు గారికి పాదాభివందనాలు చేస్తూ ఇవాళ వైస్ చైర్మన్ పదవి నన్ను గుర్తించి ఇచ్చినందుకు పార్టీకి రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు రానున్న రోజుల్లో సిరిసిల్ల పట్టణ ప్రజలకు మేము కష్ట సుఖాల్లో భాగస్వామ్యమై సిరిసిల్ల పట్టణంలో ఎలాంటి సమస్యలున్నా చైర్మన్ గారి సహకారంతో ముప్పై తొమ్మిది వార్డు సభ్యుల సహకారంతో అభివృద్ధి చేసుకుంటూ సిరిసిల్ల పట్టణంలో పార్టీని ప్రథమ స్థానంలో నిలపడకు మేము మాకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, నన్ను మూడోసారి కూడా అవకాశం కల్పించి సిరిసిల్ల పట్టణ పురపాలక సంఘ సభ్యునిగా ఎన్నుకున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈరోజు మమ్మల్ని గుర్తించిన కల్వకుంట్ల తారక రామారావు గారికి పాదాభివందనాలు చేస్తూ ఇవాళ వైస్ చైర్మన్ పదవి నన్ను గుర్తించి ఇచ్చినందుకు పార్టీకి రుణపడి ఉంటా అని చెప్పి తెలియజేసుకుంటూ, రేపు రానున్న రోజుల్లో సిరిసిల్ల పట్టణ ప్రజలకు మేము కష్ట సుఖాల్లో భాగస్వామ్యమై సిరిసిల్ల పట్టణంలో ఎలాంటి సమస్యలున్నా చైర్మన్ గారి సహకారంతో ముప్పై తొమ్మిది వార్డు సభ్యుల సహకారంతో అభివృద్ధి చేసుకుంటూ సిరిసిల్ల పట్టణంలో పార్టీని ప్రథమ స్థానంలో నిలపడకు మేము మాకు కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తూ, నన్ను మూడోసారి కూడా అవకాశం కల్పించి సిరిసిల్ల పట్టణ పురపాలక
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.